నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV NEWS.
అఖిల పద్మశాలి సమాజం భీవండి యువ సెక్రటరీగా అభిలాష్ వడ్లకొండ ఎంపిక. అఖిల పద్మశాలి సమాజ భీవండి ఆధ్వర్యంలో యువ విభాగాన్ని మరింత చురుకుగా నిర్వహించేందుకు గత నెల రోజుల క్రితము మల్లేశం ఎర్రంను ఎన్నుకున్న విషయం అందరికీ తెలిసినదే. అలాగే ఈ రోజు అనగా 8 ఫిబ్రవరి రోజున యువ అధ్యక్షులైన మల్లేశం ఎర్రం గారు తన కనేరిలో గల వారి కార్యాలయంలో శ్రీ అభిలాష్ వడ్లకొండ గారిని యువ కార్యదర్శి సెక్రటరీగా నియమించి అధికారికంగా పత్రం ఇచ్చి సన్మానం చేశారు. సమాజ సేవలో అభిలాష్ అందిస్తున్న విశేష సేవలు, యువతలో ఉన్న ఆదరణ, సంస్థాగత నైపుణ్యాలను గుర్తించి ఈ బాధ్యతను అప్పగించినట్లు యువ అధ్యక్షులు శ్రీ మల్లేశం రాజేశం ఎర్రం తెలిపారు. ఈ నియామకం తక్షణమే అమలులోకి వస్తుందని కూడా పేర్కొన్నారు. ఈ సందర్భంగా అఖిల పద్మశాలి సమాజ యువ బాంధవులు మరియు కార్యకర్తలు అభిలాష్ వడ్లకొండ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. యువతను సమాజ కార్యక్రమాల వైపు ఆకర్షించి విద్యా, సామాజిక, సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుకైన పాత్ర పోషిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ కొండ, గణేష్ చిందం, రాజు తడిగొప్పుల, మల్లేష్ ఎల్లే, రమాకాంత్ అందే, శ్రీనాథ్ కోడం, శ్రీధర్ జమాల్, ప్రవీణ్ కోడం, ఉమాకాంత్ అందే, కిరణ్ వడ్లకొండ, ప్రదీప్ చిట్యాల, శ్రీకాంత్ వేముల తదితరులు పాల్గొని అభినందనలు తెలిపారు. అఖిల పద్మశాలి సమాజం భీవండి యువ విభాగం ద్వారా భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టనున్నట్లు పదాధికారులు కూడా తెలిపారు. పద చూస్తామండి ఈ కార్యక్రమంలోని కొన్ని దృశ్యాలు.
అఖిల పద్మశాలి సమాజ్ యువ అధ్యక్ష పదవి నాకు పోయిన నెలలో దొరికింది. కొన్ని కారణం వల్ల మేము మా బాడీ తయారు చేయలేకపోయినాం. ఇప్పుడు బాడీ తయారు చేయడానికి సెక్రటరీ అవసరం ఉంటుంది కాబట్టి ఇలా అభిలాష్ వడ్లకొండని సెక్రటరీగా, యువ సెక్రటరీగా నియమించబడింది. దానికి అభినందనలు చెప్తున్నా అభిలాష్ వడ్లకొండకు. మరి ముందు మేమిద్దరం కలిసి ఇంకా బాడీని తయారు చేసి యువకులను ముందుకు తీసుకోవాలని ప్రయత్నిస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అధ్యక్షుడు గారికి, రామకృష్ణ పుట్టపర్తికి thanks చెప్తున్నా. అలాగే కమిటీ మెంబర్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ పదవిని మాకు అప్పచెప్పినందుకు, మరి ఈ పదవిని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, మాతో ఎంత అయితే అంత సాయం, ఎంత అయితే అంత ప్రయత్నించి ముందుకు యువకుల్ని ఇందులో పదవిలో చేసుకొని ముందుకు వెళ్తామని.
అభిలాష్ గారు, మీకు అఖిల పద్మశాలి సమాజం యువ సెక్రటరీగా ఈరోజు పదవి దొరికింది. మీ అధ్యక్ష అయిన ఎర్రం మల్లేశం గారు మీకు పదవినిచ్చారు. మీరు తోటి సహచరులుగా సహా ఇక్కడికి వచ్చారు. ఏమనిపిస్తుంది? ఏమని చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ జై జై మార్కండేయ.
అధ్యక్ష పొట్టబత్తిని గారికి, ఇతర సభ్యులందరికీ, जो పదాధికారులందరికీ నా యొక్క నమస్కారము అని thank you. అని అఖిల పద్మశాలి సమాజ్ యువ అధ్యక్షుడు ఎర్ర మల్లేశం గారికి ఈరోజు నాకు సెక్రటరీ పదవి ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. అని దాంతోపాటు నా ఫ్రెండ్స్ నాకు ఇంకా సపోర్ట్ ఇచ్చినందుకు బగ్గ బగ్గ కృతజ్ఞతలు.
రాబోయే కాలంలో యువకులకు ఏమేమి చేయదలుచుకున్నారు, కొంచెం వివరిస్తారా?
రాబోయే కాలంలో ఇప్పుడు యువకులందరికీ హర్ ఒక్క జాగాల, హర్ ఒక్క ఏరియాల ప్రతి ఒక్కరిని ఇద్దరిద్దరిని తీసుకోవాలని ఉన్నది. యువకులని జాయిన్ చేసి హర్ ఒక్క మన తెలుగు వాళ్ళది ఎవరెవరైతే మంచి సోషల్ వర్కర్లు ఉన్నారో అలాని తీసుకొని దీన్ని యువకులు ఇంత పద్మనగర్లా, పద్మనగర్ కానీ, ఇప్పుడు కామత్ గారు కానీ మొత్తం అన్ని ఏరియాల నుంచి వెళ్ళి హర్ ఒక్క తెలుగులని పెద్దగా అంటే యువకులదే ఎక్కువ నడవాలని మేము బాగా కోషిష్ చేస్తాము, బాగా మేము తయారు చేస్తాము.
సామాజిక పనులు.
సమాజ పనులు బాగా తయారు చేస్తాం. సామాజిక క్షేత్రంలో మన ధార్మికులు, శిక్షణ గురించి, ఇంకా ఇతర ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ చేసేందుకు మేము మొత్తం రెడీ, ప్రయత్నం చేస్తాం.
అభిలాష్ వడ్లకొండ చాలా ఏళ్ళ నుంచి సామాజిక కార్యక్రమంలో తెలియకుండా అన్ని జాగాల ఏమన్నా ఏమన్నా సేవ అందిస్తూ ఉంటాడు. ఈయన అప్నా గ్రూప్లో బి చాలా తోని బి చాలా మందికి చాలా సేవలు చేశాడు. ఇవాళ సామాజిక రంగంలో, సామాజిక, శైక్షణిక, ధార్మిక ప్రతి రంగంలో, వైద్యకీయ రంగంలో ఏమన్నా ఏమన్నా చేయాలని, ఒక యువతులు ఏమన్నా ఏమన్నా చేయాలని ఆయనకు బాగా కోరిక ఉంది. తో అది మన సమాజంతో చేస్తే, అఖిల పద్మశాలి సమాజంతో కలిసి చేస్తే చాలా బాగుంటుందని అందరితోని, అన్ని యువకులతోని విచారం చేశాడు. తో ఆ విచారంతోని ఎర్రం మల్లేశం గారిని కలిసి ఆయనకు యువకుల సన్నిధితోని చాలా సపోర్ట్ చేసి గెలిపించాడు. వీళ్ళు ఇద్దరు కలిసి ఇంకా అన్ని క్షేత్రంలో పద్మనగర్, కామత్ గారు, బండారి కాంపౌండ్, కొంబడిపాడ, ఇట్లా మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు పద్మశాలులు, వీళ్ళందరినీ ఒక ఐక్యంగా తెచ్చి చాలా సేవలు చేస్తా, చాలా మంచిగా చేస్తా అని ఒక ఆయనది ఉద్దేశం ఉంది. దానికి మేము ఎంతమంది గ్రూప్ ఉంది, మన అప్నా గ్రూప్ పైలట్స్ అంది, ఈయనకు మేము సపోర్ట్గా ఉన్నాము. సో ఆయనకు టీమ్ సపోర్ట్ ఉంది, అన్ని రంగాల్లో సపోర్ట్ ఉంది. సో అందుకే మేము చాలా ఖుషి ఉన్నాం కి ఈయన ఒక పదవి తీసుకొని ఇవాళ ముంగడికి వస్తుంది కాబట్టి జై మార్కండేయ.